వామపక్ష విద్యార్థి సంఘాల పిలుపు మేరకు ongole నగరంలో విద్యా సంస్థల బంద్ ప్రశాంతంగా జరిగింది. నీట్, నెట్ పేపర్ లీకేజీ నిరసిస్తూ ఎస్ఎఫ్ఐ, పీడిఎస్యు, ఏఐఎస్ఎఫ్, ఎన్ఎస్యుఐ సంఘాలు బంద్కు పిలుపునిచ్చాయి. పీవీఆర్ నగర బాలిక ఉన్నత పాఠశాలను విద్యార్థి సంఘాల నాయకులు మూసివేయించారు. భారత్ బంద్కు ఆయా స్కూల్స్, కళాశాలల యాజమాన్యాలు సహకరించాలని కోరారు. అనంతరం మానవహారం చేపట్టి నిరసన తెలియజేశారు. పేపర్ లీకేజీకి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని విద్యార్థి సంఘాల నాయకులు డిమాండ్ చేశారు.
జరుగుతున్న విద్యా సంస్థల బంద్ను జయప్రదం చేయండి. దేశవ్యాప్తంగా జరుగుతున్న విద్యా సంస్థల బంద్ను జయప్రదం చేయండి. దేశవ్యాప్తంగా జరుగుతున్న విద్యా సంస్థల బంద్ను జయప్రదం చేయండి. దేశవ్యాప్తంగా జరుగుతున్న విద్యా సంస్థల బంద్ను జయప్రదం చేయండి. దేశవ్యాప్తంగా
నలుగురే కదా, వాళ్ళు వస్తే ఇంకొద్దిగా బాగుంటారు.
ఏ అబ్బాయి రండి. పీవీఆర్ బాయ్స్ ప్రస్తుతానికి జరుగుతుంది. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అమ్మా, ఒక్క నిమిషం.
దేశవ్యాప్తంగా ఒకటో తరగతి నుంచి పీజీ వరకు విద్యా సంస్థల బంద్కు పిలిపించాం. ఆ బంద్ జయప్రదం చేయండి. దేశవ్యాప్తంగా జరుగుతున్న విద్యా సంస్థల బంద్ను జయప్రదం చేయండి. దేశవ్యాప్తంగా జరుగుతున్న విద్యా సంస్థల బంద్ను జయప్రదం చేయండి. దేశవ్యాప్తంగా జరుగుతున్న విద్యా జయప్రదం చేయండి. దేశవ్యాప్తంగా జరుగుతున్న విద్యా సంస్థల బంద్ను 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 నెట్.
ఈరోజు నీట్ పరీక్ష పేపర్ లీకేజీ, అట్లాగే యూజీసీ నెట్ పరీక్ష రద్దు, అట్లాగే నీట్ పీజీ పరీక్ష వాయిదా వేయటం, వీటన్నిటిని నిరసిస్తూ దేశవ్యాప్తంగా ఎస్ఎఫ్ఐ, పీడిఎస్యు, ఇతర విద్యార్థి సంఘాలు దేశవ్యాప్తంగా ఈరోజు బంద్ పిలుపువ్వడం జరిగింది. ఈ బంద్ దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో స్వచ్ఛందంగా విద్యార్థులు భాగస్వామ్యం అయ్యారు. అన్ని విద్యా సంస్థలు మూతపడినాయి అని ప్రకటిస్తా ఉన్నాం. ఈ బంద్లో పాల్గొన్నటువంటి విద్యార్థి లోకానికి ఎస్ఎఫ్ఐ ఇతర విద్యార్థి సంఘాల తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ బంద్ ఉద్దేశం ఈరోజు దేశంలో అత్యంత ప్రా ప్రామాణికమైనటువంటి, అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ఎంబీబీఎస్ ఎంట్రన్స్ పరీక్ష నీట్ పరీక్షని ఈరోజు పెద్ద ఎత్తున పేపర్ లీకేజ్ అయింది. ఈ లీకేజ్ అయినటువంటి తర్వాత వేల కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది. ఈ కుంభకోణాన్ని బయట పెట్టకుండా పేపర్ లీకేజ్ చేసినటువంటి సూత్రధారుల్ని, పాత్రధారుల్ని బయట పెట్టకుండా కేంద్ర ప్రభుత్వం, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ పెద్ద ఎత్తున ఆ ఈరోజు వీళ్ళందరినీ బయట పెట్టకుండా పెద్ద ఎత్తున నాటకాలు ఆడుతూ ఉన్నారు. అనేక రకాలైనటువంటి ఓపదం ఓకదంపుడు ఈరోజు హామీలను ఇస్తా ఉన్నారు. అనేక రకాల సిబిఐ పేరుతో ఈరోజు పర్యవేక్షణ చేస్తామని చెప్తున్నారు. కానీ అనేక ఈరోజు సిబిఐ దేశంలో ఎట్లాంటి సంస్థల్ని నిర్వీర్యం చేస్తా ఉన్నారో మనందరం చూస్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు నీట్ పరీక్ష పేపర్ లీకేజీ ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళందరినీ కఠినంగా శిక్షించాలని ఎస్ఎఫ్ఐ ఇతర విద్యా సంఘాలు డిమాండ్ చేస్తా ఉన్నాయి. దాంతోపాటు ఈ పరీక్షల నిర్వహణలో లోపం చేసినటువంటి బాధ్యతారహితంగా వ్యవహరించినటువంటి నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. దాంతోపాటు ఈ పరీక్షలు రద్దు చేయడం వల్ల, లీకేజ్ అవ్వడం వల్ల నష్టపోయినటువంటి లక్షలాది మంది విద్యార్థులకి నష్టపరిహారం కూడా కేంద్ర ప్రభుత్వం వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ఐదేళ్ల బీజేపీ పరిపాలనలో దేశంలో డెబ్బై నాలుగు పరీక్షా పేపర్లు లీకేజ్ అయినాయి. అంటే ఎన్ని వేల కోట్ల కోట్ల కుంభకోణం ఈరోజు విద్యార్థుల పరీక్షా పేపర్ల పేరుతో జరుగుతుందో మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే ఆ నీట్ పరీక్ష అనేటువంటిది కేంద్రం చేతుల్లో కాకుండా రాష్ట్రాల పరిధిలోనే ఉండాలి. ఎంబీబీఎస్ ఎంట్రన్స్ ఎగ్జామ్ భవిష్యత్తులో ఎంసెట్ ద్వారానే నిర్వహించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. లీకేజ్ వ్యవహారంలో పాత్రధారులు, సూత్రధారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కఠినంగా శిక్షించాలని సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్, అదేవిధంగా త్రిసభ్య ధర్మాసనం చేత విచారణ జరిపించాలని ఎస్ఎఫ్ఐ ఇతర విద్యా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.